హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో పీతల కర్రీ అనేది ఎలా వండాలో చూపిస్తాను. ముందుగా పీతలు తీసుకుని కాళ్ళు అవి సెపరేట్ చేసుకుని సాల్ట్ వేసి 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా రెడ్గా ఉన్న పీతలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే దీన్ని వచ్చేసి పీత గుడ్డు అంటారు, ఇది కూడా చాలా బాగుంటుంది. వాష్ చేసుకున్న పీతల్లో half spoon salt, half spoon కారం వేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుని ముందుగా ఉడకబెట్టేసుకుందాం. మీకు పీతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఉడకబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజుల వరకు నిల్వ ఉంటాయి. వీటిని స్టవ్ మీద పెట్టేసి ఉడకబెట్టేసుకుందాం. మనం మసాలా కోసం 3 పెద్ద ఆనియన్స్ తీసుకుని ఇలా ముక్కలు చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పీతలు ఉడికిపోయాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని 2 పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసి వేయించుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఉల్లిపాయ మసాలా వేగుతున్నప్పుడే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్స్ ధనియాలు, జీలకర్ర, గసగసాలు పేస్ట్ వేసేసుకుని వేయించేసుకోవాలి. వీటిని కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఈ మసాలా ఇంకా వేగలేదు కాబట్టి ఇంకా బాగా వేగాలి. మనకు మసాలా వేగేటప్పుడు చిటపట్లాడడం తెలుస్తుంది కాబట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇది బాగా వేగిపోయి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో కారం వేసుకుందాం. పీతల కూరలో కొంచెం కారం ఎక్కువ పడుతుంది. నేనైతే 2 స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. బాగా కలిపేసుకుని మనం ముందుగా ఉడకబెట్టుకున్న పీతల్ని ఇందులో వేసుకోవాలి. ఈ వేసుకునే పీతలకి మనం వేయించిన మసాలా అంతా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న పీతల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. పీతల్లో గ్రేవీ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువ మసాలా వేసాను. మూత పెట్టేసుకుందాం. ఇది కొంచెం ఉడికింది కదా, ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత దింపేసుకోవచ్చు. పీతల కూర అనేది మనకి జలుబు చేసినప్పుడు కానీ లేదంటే బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ వండుకుని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం కూరని బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారా, గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. చాలామందికి పీతలు తీసుకోవడం రాదు. నేను ఈ వీడియోలో అయితే మీకు పీత తీసుకోవడం చూపిస్తాను. వేడివేడి అన్నంలో పీతల కూర వేసి తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇలా పీతని రెండు పార్ట్ల కింద చేసి దాన్ని ఇలా ఒకసారి ప్లేట్లో ట్యాప్ చేస్తే లోపలంతా గుంజు అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారా, లోపల గుజ్జు అంతా బయటకు వచ్చేస్తుంది కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. లైక్ చేయడం మాత్రం.